గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వెదిక్ కాస్ట్ వాల్ జైనా హనుపమ్మ గారు ఉన్నారు హనుపమ్మ గారు హార్టీ వెల్కమ్ టు థ్యాంక్ యూ మా చాలా రోజుల తర్వాత మళ్ళీ లడ్డో వాళ్ళు షూట్ చేస్తున్నాం అవును అండ్ బీయింగ్ వెరీ వెరీ హ్యాపీ హ్యాపీడ్ సో ఇవాళ సూర్య సంక్రమణం మేష ద్వాదశ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఒకసారి మనకి సూర్య సంక్రమణం అంటే మనకి ఎవ్రీ మంత్కి ఒకసారి రాశి చేంజ్ అవుతూ ఉంటారు రవి సో రవి సంక్రమణం మనకి సింహరాశిలో ఆగస్ట్ పదిహేడవ తారీఖున తెల్లవారుజామున రెండు గంటలకి అంటే మిడ్ నైట్ టూ ఓ క్లాక్ మనకి ఢిల్లీని కనుక మనము సెంట్రల్ టైం బేస్గా చేసుకుంటే గనక ఆ టైంకి మనకి సింహరాశిలోకి రవి సంక్రమణం జరుగుతుంది సో దీని యొక్క ఎఫెక్ట్స్ మనకి చూడడానికి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే జనరల్గా ఇప్పుడు మనకు ఆల్రెడీ సింహరాశిలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి రవి ఎప్పుడైతే కేతుని కంజంక్ట్ అవుతుందో ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు కూడా మనకి రవి కేతుతో కలిసి ఉంటారు కాబట్టి ఇది ఎవ్రీ ఎయిటీన్ ఇయర్స్కి ఒకసారి వస్తుందంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఒకసారి వచ్చే అరుదైన ట్రాన్జిట్ అనమాట అంటే సింహరాశిలో స్పెసిఫిక్గా సింహరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ట్రాన్జిట్ లాస్ట్ ట్రాన్జిట్ మనకి రెండు వేల ఏడులో జరిగింది సో పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఈ పర్టిక్యులర్ టైంలో మీ మీ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ కొద్దిగా గుర్తుంటుంది కాబట్టి ఇంచుమించు అలాంటి సిచువేషనల్ ప్యాటర్న్సే మనకి మళ్ళీ వ్యక్తిగత జీవితాలలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి జనరల్గా మనకి బ్రిగునంది నాడి ప్రకారము రవికేతువుల సం యుతిని మనము ద్విజ ధ్వజకీర్తి యోగా అని చెప్పేసేసి చెప్తూ ఉంటాం అనమాట అంటే కేతు అల్టిమేట్గా మనకేం రిప్రజెంట్ చేస్తుందంటే కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి అంటే హయ్యెస్ట్ పీక్ అన్నమాట అది సక్సెస్ రూపంగా హయ్యెస్ట్ పీక్కి ఎలా వెళ్ళడం అవ్వచ్చు లేకపోతే మనం ఏదైనా ఒక టెరిటోరీని ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్స్ మనకి ఒక పర్టిక్యులర్ ఏరియాని కనుక మన కోసం వాళ్ళు ఫైట్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాని మన కంట్రోల్లోకి తీసుకొచ్చినప్పుడు మనము జెండా పాతేస్తూ ఉంటాం కదా ఫ్లాగ్ హాయిస్ చేస్తూ ఉంటాం మన టెరిటోరీ అన్నట్టు అది కేతు రిప్రజెంట్ చేస్తుంది అనమాట ఫ్లాగ్ నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగే కాకుండా ఎటువంటి ఫ్లాగ్స్ అయినా సరే మనము కేతు తోటి కన్సిడర్ చేస్తాము మన లైఫ్లో సూక్ష్మంగా జరిగే ప్రతి విషయం కూడా కేతు సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో అలాంటి కేతు మోక్షకారకుడు కారకుడు అనమాట బేసికల్గా కేతు మనకి డిటాచ్మెంట్ తీసుకొస్తుంది మనకి ఆధ్యాత్మికత వైపు మనల్ని ఎక్కువ పుష్ చేయడానికి ఇంపార్టెంట్ గ్రహము అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని మనము రాహుతో కన్సిడర్ చేసుకుంటే కేతుకు వచ్చేసరికి ఏంటి అంటే స్పిరిచువల్ లైఫ్ ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది అండ్ ఇంకొకటి ఏంటంటే కేతు చాలా మట్టుకు ఐసోలేషన్కి కూడా కారకుడవుతాడు మనకి అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇప్పుడు గుప్త విద్యలు తంత్ర విద్యలు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇవన్నిటికీ కూడా మనకి సూక్ష్మంగా మనము డీకోడ్ చేయడానికి ఏదైతే నైపుణ్యం కావాలో అదంతా కూడా మనకి కేతుగ్రహం నుంచే వస్తుంది అలా కాకుండా ఇంట్యూషన్ మనకి ముందు జరిగే విషయాలు తొందరగా తెలవడానికి కూడా కొంతమందికి ఆ ఇంట్యూటివ్ పవర్ అనేది ఉంటుంది కదా అదంతా కూడా కేతు నుంచే వస్తుంది సైకిక్ ఎబిలిటీస్ అంటే వేరే రెలమ్స్లో వేరే డైమెన్షన్స్లో ఉండే ఎంటిటీస్ తోటి మాట్లాడడానికి స్పిరిట్స్తో మాట్లాడడానికి ఆత్మలతో మాట్లాడడానికి ఇవన్నిటికీ కూడా కేతు కారణం అవుతారు రీసెర్చ్ ఫీల్డ్లో అంటే సైకాలజీ రీసెర్చ్ ఫీల్డ్ అవ్వచ్చు లేకపోతే పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరైనా ఏదైనా పిహెచ్డి కోర్సెస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దాంట్లో మనకి రీసెర్చ్ డేటా కలెక్ట్ చేయడానికి ఏదైతే ఎక్స్పీరియన్స్ కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచి మనకి వస్తుంది ఇది మనకి జనరల్గా కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ అనమాట ఇప్పుడు అట్లాగే మనము రవి యొక్క సిగ్నిఫికేషన్స్ తెలుసుకుందాం అసలు రవి గ్రహం ఏంటి ఈ కేతుతో కలిసి సింహరాశిలో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అండ్ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి సో సింహరా రవికి వచ్చేసరికి ఏంటి అంటే రవిగ్రహము జనరల్గా మనకి తండ్రితోటి కనెక్ట్ చేస్తాము మన లైఫ్లో మన ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఫాదర్ ఫిగర్స్ ఒక ఇంపార్టెన్స్ ఏంటి గవర్నమెంట్ మనం మనల్ని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు లేకపోతే రి రీజనల్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ గవర్నమెంట్ లీడర్స్ అథారిటేటివ్ ఫిగర్స్ అథారిటీగా ఉండేవాళ్ళు మనకి జాబ్స్ చేసే వాళ్ళకి మేనేజర్ లెవెల్స్లో ఉండే అథారిటేటివ్ ఫిగర్స్ అంతా కూడా మనము రవిగ్రహంతో కనెక్ట్ చేస్తాము నాచురల్గా మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో రవి మనకి ఆత్మకారకుడు అవుతాడు అంటే మనం ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం మనము సూర్యనారాయణ మూర్తిగా చెప్పుకుంటాం కాబట్టి మన యొక్క ఆత్మ నిర్దేశన చేయడానికి కూడా ఇక్కడ రవి గ్రహం చాలా ఇంపార్టెంట్ అవుతుంది సో అలా కాకుండా మన ఎథిక్స్ ఏంటి మనం వాల్యూస్ ఏంటి మనం ఎంత డామినెంట్ నేచర్ తోటి ఉంటాము మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది మన ఈగో ఈగో ఎలా ఎలా ఉంటుంది రవి ఈగోని రిప్రజెంట్ చేస్తే కేతు ఈగోని బ్రేక్ చేసే గ్రహం అన్నమాట ఎందుకంటే కే కేతుకి తల తల ఉండదు ఈస్ అ హెడ్లెస్ బాడీ కాబట్టి ఈగో అనే కాన్సెప్ట్ కేతుకు ఉండదు మోక్షకారకుడు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎప్పుడైతే ఈ ఈగో రిప్రజెంట్ చేసే రవి ఈగో లేని కేతుతో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే ఎప్పుడైతే మనము ఈగోని సరెండర్ చేస్తామో అప్పుడే మనము సక్సెస్ వైపు అడుగులు వేయడానికి హెల్ప్ అవుతుంది అంటే మనం ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ కాంబినేషన్ మనకి రిప్రజెంట్ చేస్తుందన్నమాట ఈ ఇది మనకి బేసికల్గా ఈ రవి కేతువులు ఒక యుతి ఒక కాన్సెప్ట్ అవుతుంది ఈ కాంబినేషన్ సింహరాశి ఇప్పుడు సింహరాశి అంటే కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే గవర్నమెంట్ నేషనల్ లీడర్స్ ఇంటర్నేషనల్ లీడర్స్ అవ్వచ్చు మనకి రూలింగ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అదంతా కూడా సింహరాశి కిందకే వస్తుంది క్రియేటివ్ ఫీల్డ్ ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండీలులో సింహరాశి మనకి పంచవ స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ క్రియేటివ్ ఫీల్డ్ మన క్రియేటివ్ ఎబిలిటీస్ ఎంత ఉన్నాయి ఇవన్నీ కూడా సింహరాశి నుంచి కనెక్షన్ వస్తుంది కాబట్టి ఒక రాయల్ సైన్ ఒక అథారిటేటివ్ సైన్ గా మనం సింహరాశి గురించి చెప్పుకుంటాం కాబట్టి ఈ త్రీ కాంబినేషన్స్ ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం మేడం ఇప్పుడు వృషభ రాశి వారికి ఈ సూర్య సంక్రమణం ప్లస్ ఈ కేక్తో సిద్ధం చెప్పారు దాని గురించి ఎలాంటి ప్రబోధన చేస్తుందో ఒకసారి వివరించండి వృషభ రాశి వాళ్ళకి రవి చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో సంచారం జరగడము వీళ్ళకి గత కొంతకాలంగా ఆ మే నుంచి కూడా కేతు చతుర్థ స్థానంలో రాహు దశమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఆ చతుర్థ స్థానంలోకి రవి కూడా కంజంక్ట్ అవుతారు కాబట్టి ఆ చతుర్థ స్థానం మనము జనరల్ గా మాతృస్థానము గృహంలో శాంతి స్థానము అంటే డొమెస్టిక్ పీస్ డొమెస్టిక్ ఎన్వైరన్మెంట్ ఇవి మనం చెప్పుకుంటూ ఉంటాం మన మెంటల్ పీస్ కి సంబంధించిన స్థానంగా చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఇక్కడ రవి కేతువుల కొద్దిగా వీళ్ళని కొద్దిపాటిగా డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందువల్ల అంటే ఆ మనకి కేతు కూడా ఒక అగ్నితత్వ గ్రహంగా చెప్పుకుంటూ ఉంటాము అండ్ రవి కూడా అగ్నితత్వ గ్రహం ఇప్పుడు రెండు హై డామినెంట్ అగ్నితత్వమైన గ్రహాలని మనము మన ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే హై ఫైర్ ఎనర్జీ మనకి ఎలాగైతే ఇబ్బంది క్రియేట్ చేసి వేడి ఉత్పన్నం చేస్తూ ఉంటుందో ఇక్కడ కొద్దిపాటిగా వీళ్ళకి కూడా ఇంచుమించు అలాంటి సిచ్యువేషన్ అరైజ్ అవ్వడానికి కూడా మనకి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి రవికేతు చతుర్థ స్థానంలో తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఆవిడ ఆరోగ్యము ఆవిడకి మెంటల్ స్ట్రెస్ ఎక్కువ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అంటే మీరు ఎక్కువ మట్టుకు ఫోకస్ అంతా కూడా మీ కెరియర్ పైన పెట్టడం వల్ల ఇక్కడ రాహు దశమ స్థానంలో ఉంటారు కాబట్టి కెరియర్ పైన ఫోకస్ పెట్టడం వల్ల ఈ గృహానికి సంబంధించి మాతృస్థానానికి సంబంధించి మీరు కొద్దిగా నెగ్లిజెన్సీ అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ టైంలో కొద్దిపాటిగా తల్లితోటి మిస్అండర్స్టాండింగ్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి లేదా తల్లికి ఇతర కారణాల వల్ల మెంటల్ స్ట్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఒకవేళ దీర్ఘకాలికమైన హెల్త్ ఇష్యూస్ ఏవైనా మదర్ కి ఉంటే గనక అవి కూడా కొద్దిగా ఇప్పుడు ఎక్స్పాండ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి లేదా మీకే హెల్త్ విషయంలోకి వచ్చేసరికి యాసిడిటీ ప్రాబ్లమ్స్ లేకపోతే మనకి హార్ట్ కి సంబంధించి సడన్ గా ప్రాబ్లమ్స్ రావడము అంటే హార్ట్ పాల్పిటేషన్స్ అట్లా మనం చెప్తూ ఉంటాం కదా సడన్ గా అవి రావడం అనేది కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది కోపం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా కేర్ తీసుకోండి ఇలాంటి టైంలో మీరు గృహ వాతావరణంలో కూడా కొద్దిపాటిగా రెగ్యులర్గా అంటే మీరు ఏం చేస్తారంటే సడన్ గా మీకు ఈ ఫ్రస్ట్రేషన్స్ అన్ని కూడా ఒక కొంతకాలంగా వచ్చిన ఫ్రస్ట్రేషన్స్ ఎక్కడ ఒక దగ్గర చెక్ పెట్టాలి అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే మీ ఇంటి వాతావరణాన్ని ఒక మెడిటేటివ్ స్పాట్ లాగా కూడా క్రియేట్ చేసుకునే ఛాన్సెస్ కూడా వృషభ రాశి వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి కూడా మనకి కాంబినేషన్ కనిపిస్తూ ఉంది కాబట్టి మీరు ఇంట్లోనే ఒక ఒక స్పేస్ క్రియేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఒక మెడిటేటివ్ స్పేస్ లేకపోతే యోగా రెగ్యులర్ గా చేసుకోవడానికి ఒక స్పేస్ మీరు క్రియేట్ చేసుకొని ఆ హోమ్ ఎన్వైరన్మెంట్ ని వీలైనంత మట్టుకు పీస్ఫుల్ గా అరేంజ్ చేసుకోవడానికి కూడా కనిపిస్తూ ఉంది ఇంట్లో వీలైనంత మట్టుకు ఒకసారి ఈ నెలలో కుదిరితే మీకు అనుకూలమైన రోజు చూసుకొని ఇంట్లో ఏదైనా ఒక చిన్నపాటి హోమం చేయించుకోవడం వల్ల కూడా మీకు ఇది కొద్దిగా ఎనర్జీస్ అన్ని కూడా బ్యాలెన్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఎందుకు స్పెసిఫిక్ గా వృషభ రాశి వాళ్ళకి హోమం అని చెప్తున్నానంటే అగ్ని తత్వ గ్రహాలు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఇంట్లో హోమం చేయించుకోవడం వల్ల ఆ ఫైర్ ఎనర్జీ అనేది కొద్దిగా బ్యాలెన్స్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి హోమం చేసుకునే ప్రయత్నం చేయండి మీకు ఇంట్లో కుదరట్లేదు అనుకుంటే ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయాన్ని కూడా విజిట్ చేసి చేసుకోవచ్చు స్పెసిఫిక్ గా చతుర్థ స్థానంలో రవికేతువుల యుతి జరుగుతుంది కాబట్టి మీ పితృదేవతల ఆరాధన చేసుకోండి ఎవరికైనా శ్రాద్ధ కర్మలు చేసే పెండింగ్ ఉంటే కనుక అవి చేయకపోతే కనుక ఈ టైంలో చేసుకునే ప్రయత్నం చేయండి పిల్లల కోసం ఎవరైనా ప్లానింగ్స్ చేసుకున్నట్లయితే కనుక దాని విషయంలో కూడా కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని మెడికల్కి సంబంధించిన కొంచెం డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే చతుర్థ స్థానం మనము ట్వెల్త్ హౌస్ అవుతుంది దేనికి పంచమ స్థానానికి ట్వెల్త్ హౌస్ అవుతుంది కాబట్టి ఈ పిల్లల విషయంలో కొద్దిపాటిగా డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి లేకపోతే ఆల్రెడీ పిల్లలు పుట్టిన వృషభరాశి వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి హాస్పిటలైజేషన్ కో లేకపోతే వాళ్ళకి రెగ్యులర్గా డాక్టర్స్ కి విజిట్ కో దీనికి మనకి కొద్దిగా డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ తీసుకున్నట్లయితే గనక ఈ రవికేతువుల యుతి మీకు ఆధ్యాత్మిక మార్గంలో ఎదగడానికి ఒక స్పీ డీప్ స్పిరిచువల్ అవేక్నింగ్ ప్రాసెస్ కి కూడా మీకు మంచి మార్గంలోకి తీసుకెళ్లడానికి హెల్ప్ అవుతుంది మేడం ఇప్పుడు ఈ రాశి వాళ్ళు మీరు సూర్య సంక్రమణంతో పాటు ఈ కేతు గురించి కూడా డిస్కస్ చేశారు కాబట్టి ఒకవేళ చాట్లో వాళ్ళ అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలనుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు ఒకసారి వివరించండి ఫస్ట్ రవి కేతువుల సంక్రమణం జరుగుతుంది యుతి ఏర్పడుతుంది కాబట్టి సింహరాశిలో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయ పారాయణము వీళ్ళు కుదిరితే ఒకసారి ఉదయము సూర్యోదయం కంటే ముందు సూర్యుడికి అర్ఘం ఇచ్చే టైంలో మనము ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవచ్చు మీకు సాయంకాలం కూడా వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక ఈవినింగ్ సూర్యాస్తమయం టైంకి కూడా మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ జరగడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఆత్మ పరిశీలన అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా అంటే మనల్ని మనము సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ చేసుకునే క్రమంలో మనకి ఆదిత్య హృదయం ఒకటి హెల్ప్ అవుతుంది ఇట్లాంటి టైంలో కొద్దిగా ఈగో ట్రీగర్ అవ్వడానికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఎరైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల రవికి కొద్దిగా బలం చేకూరుతుంది అలాగే కాకుండా ఇప్పుడు మనకి వచ్చేది గణేష్ చతుర్థి కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలలో ఏవైతే మనకి తొమ్మిది రోజులు లేకపోతే పదకొండు రోజులు మనము మండపాలలో వినాయకుడిని కూడా పెడుతూ ఉంటాం కాబట్టి దగ్గరలో మీకు ఎక్కడైనా సరే మండపాలు ఉంటే కనుక అక్కడ రెగ్యులర్గా అర్చన చేయించుకునే ప్రయత్నం చేయించండి లెవెన్ డేస్ కూడా అవి ఏవి కూడా కుదరలేదు ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే కనుక దగ్గరలో మీకు ఏవైనా టెంపుల్ ఫెసిలిటీస్ ఉంటే కనుక అక్కడ వినాయకుడికి ప్రతి బుధవారం రోజు కూడా మీ పేరు పైన అర్చనలు గనక మీరు చేయించుకున్నట్లయితే మీకు అది కూడా వెసులుబాటు ఉంటే చేయించుకోండి అది కూడా మాకు పాసిబిలిటీ లేదు అని అనుకున్న వాళ్ళు అంటే ఇంకా కొంచెం డెజర్టెడ్ కంట్రీస్లో అసలు హిందూయిజం లేని కంట్రీస్లో ఉన్నట్లు వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంట్లోనే గన్ వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది కాబట్టి ఆ అష్టోత్తర పారాయణము ఉదయం సాయంత్రం గనక మీరు రెగ్యులర్గా చేసుకోండి మేము తెలుగు సరిగ్గా చదవలేము అని అనుకునే వాళ్ళు ఉంటే గనక ఓం గమ్ గణపతయే నమ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉండండి ఉదయం సాయంత్రము అలా కాకుండా సూర్య మంత్రం కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది మీరు గూగుల్ సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు దొరుకుతుంది అది కూడా మీరు ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుంటే గనక ఇవి రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మీరు చేసుకోవడంతో పాటు మీ పితృదేవతలని ఎవరైనా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉన్నా లేకపోతే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని స్మరించుకోండి ఎందుకంటే రవికేతువుల యుతి జనరల్గా మనకి ఆన్సెస్ట్రల్ కర్మాస్ క్లియర్ చేసుకునే ఒక కాంబినేషన్గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీ పితృదేవతలని రెగ్యులర్గా ప్రేయర్స్ చేస్తూ ఉండండి వాళ్ళకి నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చినప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా దీపారాధన చేసి నైవేద్యం పెట్టండి మీ కుల దేవత లేకపోతే మీ గ్రామ దేవతని కూడా మీరు మర్చిపోకుండా వాళ్ళని రెగ్యులర్గా ప్రేయర్స్ చేసుకున్నట్లయితే కూడా ఈ నెల అంతా కూడా మీకు రవి యొక్క బ్లెస్సింగ్స్ కేతు యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ పైన ఉండడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఓకే